Hello friends, welcome back to our channel. గతంలో ఒక డోర్ చేయాలంటే వారం రోజులు పట్టేది. ప్రస్తుత ఆధునిక కాలంలో సిఎన్సి కార్వింగ్ మిషన్ ద్వారా ఒక రోజుకు రెండు నుంచి మూడు డోర్లు చేస్తున్నారు. కస్టమర్లకు నచ్చిన డిజైన్తో పాటు వాళ్లకు అనుకున్న సమయానికి ఇవ్వచ్చు. దీని ద్వారా నెలకు వచ్చేసి అరవై నుంచి ఎనభై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. కార్వింగ్ మిషన్ ఐదు సంవత్సరాల క్రితం ఎనిమిది లక్షల వరకు కొనుగోలు చేశామని వెంకటాచారి తెలిపారు. ప్రస్తుత సమాజంలో చేతి వృత్తిదారులకు అంతగా ఆదరణ లేదనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చేతి వృత్తిదారులు సైతం కొత్త పుంతలతో, ఆధునిక యంత్రాలతో, నూతన హంగులతో ప్రజల ఆదరణ పొందేందుకు ప్రయత్నిస్తూ సఫలమవుతున్నారు. ఇలా వుడ్ వర్క్ చేసే ఓ వడ్రంగి వృత్తిదారుడు ఎనిమిది లక్షల యాభై వేలతో ఓ యంత్రాన్ని కొనుగోలు చేసి తక్కువ సమయంలోనే వినూత్నమైన డిజైన్లతో పనిచేస్తూ అందరి చేత అభినందనలు పొందుతున్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలోని శ్రీ వెంకటేశ్వర వుడ్ వర్క్స్ అనే షాప్లో సిఎన్సి వుడ్ కార్వింగ్ మిషన్ అందుబాటులో ఉంది. ఈ వుడ్ వర్క్స్ షాప్ నిర్వాహకుడు వెంకటాచారి తెలిపారు. ఈ మిషన్ ద్వారా చాలా ఉపయోగాలు ఉంటాయని, ఈ మిషన్ ఉపయోగించి తక్కువ టైంలో పని కంప్లీట్ చేసుకోవచ్చన్నారు. గత సంవత్సరం క్రితం చేతితో డోర్లకు, కిటికీలకు డిజైన్లు చేసేవాళ్ళం. దానికి మాకు వర్కర్లు ఎక్కువ అవసరం అయ్యేవారు. దానివల్ల తమకు టైం కూడా ఎక్కువ అయ్యేదన్నారు. దీనివల్ల కస్టమర్లకు లేటుగా వారి డిజైన్లు ఇచ్చేవాళ్ళం. మాకు తెలిసిన ఒక మిత్రుడి ద్వారా ఈ మెషిన్ గురించి తెలుసుకుని కరీంనగర్ వెళ్లి కొనుగోలు చేశారన్నారు. ఈ సిఎన్సి వుడ్ కార్వింగ్ మెషిన్ ముగ్గురు నలుగురు చేయవలసిన పనిని చేస్తుందంట. దానివల్ల టైం, పని భారం కూడా చాలా తగ్గిందన్నారు. ఈ మెషిన్తో పాటు ఒక stabiliser, control box, C N C router machine ఉంటుంది. మనం మన కంప్యూటర్లలో మనకు కావాల్సిన డిజైన్ను డిజైనింగ్ చేసుకుని మెషిన్ కింద భాగంలో మనకు కావాల్సిన డోర్ కానీ కిటికీలు కానీ పెట్టాలి. అప్పుడు మనం ఎంచుకున్న డిజైన్ను వాటిపైన డిజైన్ చేస్తోందన్నారు. ఈ మెషిన్ కొనుగోలు చేసినప్పుడు వచ్చిన ఖర్చు వచ్చేసి మొత్తం ఎనిమిది లక్షల యాభై వేలుగా తెలిపారు. దీని ద్వారా నాణ్యత అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒకవేళ ఈ మెషిన్కి ఏదైనా ప్రాబ్లం రావడం జరిగితే దీనికి సంబంధించిన ఇంజనీర్లు వచ్చి రిపేర్ చేసి వెళ్తారన్నారు. గతంతో పోల్చుకుంటే ఖర్చులు తగ్గాయని, ఆదాయం కూడా పెరిగిందని తెలిపారు. ఇదిలా ఉంటే హస్తకళలకు ఒకప్పుడు మన దేశంలో విశేష ఆదరణ ఉండేది. ఇప్పుడు దాదాపుగా తగ్గిపోయింది. హస్తకళల ఉత్పత్తులకు తగిన ఆదరణ లేక కళాకారులు దారిద్ర్యంలో మగ్గుతున్నారు. అలాంటి వారిని ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చింది. కేంద్ర జౌళి శాఖ అమలు చేస్తోన్న ఈ స్కీమ్ ద్వారా ప్రతి నెల ఎనిమిది వేలు ఆర్థిక సాయం అందిస్తోంది. ఇందుకు హస్తకళాకారుడు వారి గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మండల రెవెన్యూ అధికారి లేదా కలెక్టర్ జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డ్, ఆధార్తో అనుసంధానమైన బ్యాంక్ అకౌంట్, అంగవైకల్యం ఉంటే దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఉండాలి. ఈ పత్రాలను ముందుగా కేంద్ర లేదా ప్రాంతీయ హస్తకళల కార్యాలయ ఉన్నతాధికారులు ధృవీకరించాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.